ప్రపంచంలో ప్రతి దేవుడిని పూలతో పూజిస్తాం. కానీ ఆ పూలనే పూజించే సాంప్రదాయం తెలంగాణ ఆడపడుచులకే దక్కిందని కోమటిరెడ్డి లక్ష్మీ రాజగోపాల్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలోని ట్రినిటీ విద్యా సంస్థలు ఏర్పాటు చేసిన 24 అడుగుల బతుకమ్మ కార్యక్రమానికి కోమటిరెడ్డి లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులతో ఆనందంగా ఆహ్లాదంగా బతుకమ్మ పాటలకు అనుగుణంగా కోలాటమాడారు. పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉగ్రరూపమైన సూర్యుని చూపెడుతూ బాల బాలికలు బతుకమ్మ చుట్టూ ఆడుతూ ఉంటే సూర్యుడు వెలవెలపోయాడని అన్నారు. 3000 మంది ట్రినిటీ బాలబాలికలతో ఈ కార్యక్రమాన్ని పంచుకోవడం ఎన్నటికీ మరవలేని అనుభూతిని కలిగించిందని అన్నారు. భారీ బతుకమ్మను ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించిన ట్రినిటీ విద్యా సంస్థలను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ when Reddy రాజు గారు, రాజగోపాల్ రెడ్డి రిపీట్ రాజగోపాలరెడ్డి గారి కోడలు తరుణ్య సంకీర్తనారెడ్డి, వివిధ వార్డులకు కౌన్సిలర్లు, మండల బ్లాక్ అధ్యక్షులు రిపీట్ మండల బ్లాక్ అధ్యక్షులు, పుర ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, మండల గాంధీ గ్లోబల్ సభ్యులు వెన్రెడ్డి సంధ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ కేవీబీ కృష్ణారావు మరియు విద్యా సంస్థల director and principal doctor Ujjani Manjula నిర్వహణలో ఈ కార్యక్రమం నిర్వహించారు.
ప్రకృతిని ప్రార్థించినప్పుడు ఈ బతుకమ్మ తల్లి ప్రత్యక్షమై బతుకమ్మ అని చెప్పి వాళ్ళను దీవించి అప్పటి నుంచి ఇలా బతుకమ్మను మనము విశేషంగా ఈ బతుకమ్మ పండుగను చేసుకుంటున్నాం. చాలా సంతోషంగా మనం చెప్పాలంటే మనం ఏ పండుగకు కూడా కుటుంబ సభ్యులు ఇంతమంది ఊర్లలోకి పోయి మనము బతుకమ్మ ఏ పండుగ చేసుకోం. కానీ బతుకమ్మ పండుగకు దసరాకు మాత్రము అందరము 10 రోజులు అందరము ఊర్లలోకి వెళ్ళి ప్రకృతిని మనకు ఈ సీజన్లో వచ్చిన పూలన్నిటినీ పెట్టి పూజిస్తాం ఈ బతుకమ్మ. పిల్లలందరికీ ఈ రోజు నుండి రేపటి నుండి సెలవులు. ప్రతి రోజులు పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంగా ఆటపాటలతోటి సంతోషాలతోటి ఈ బతుకమ్మ పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. అందరికీ గౌరీదేవి తల్లి ఈ బతుకమ్మ తల్లి అనుగ్రహాలతో అనుగ్రహించి అందరినీ సుఖశాంతులతోటి ఆయురారోగ్యాలతోటి నిండు నూరేళ్లు చల్లగా దీవించాలని చెప్పి ఈ బతుకమ్మని ప్రార్థిస్తున్నాను. Thank you.